హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class Amma.
ఎరమీను చేపల పులుసు అండి. కొత్తగా అయితే ఈ విధంగా చేసుకోండి. కొత్తగా అంటున్నాను ఏంటా అని చూడండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుందండి. ఇగోండి, దీనికోసం ముందు పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. జీలకర్ర, ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం ముక్కలు మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. అలాగే చేపను కూడా శుభ్రంగా కడిగి ఉప్పు అన్నీ వేసుకొని కడిగి పెట్టుకున్నానండి. ఇదిగోండి ఎరమీను చేప 1 కేజీ ఉంటుందండి ఇది. శుభ్రంగా నిమ్మరసం వేసుకుంటే నీచు వాసన అనేది ఉండదండి. ఎప్పుడైనా నిమ్మరసం వేసి కడగండి చేపల్ని, అసలు స్మెల్ అయితే రాదండి. ఇదిగోండి, మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఇలా కుండలోకి ఆ పేస్ట్ అలాగే సరిపడినంత కారం అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలండి. అలాగే పసుపు, కారం మేము ఎక్కువ తింటామండి, అదొకటి పులుసు, చింతపండు పులుసు కాబట్టి ఎక్కువ కారం వేసుకున్నాను. ఇదిగోండి మిరియాల పొడి, ధనియాల పొడి, పసుపు, అలాగే కళ్ళుప్పు అండి. కళ్ళుప్పు వేసుకుంటే రుచి అయితే బాగుంటుందండి చేపల పులుసుకి, దేనికైనా కళ్ళుప్పు బాగుంటుందండి. ఇదిగోండి ఆయిల్ కూడా అందులోనే వేసేసుకోవాలి. అన్నీ పచ్చివే పెట్టుకోవాలండి. పచ్చిగా ఇలా అన్నీ వేసేసుకొని పెట్టుకుంటే ఇప్పుడు ఇలా ఒకసారి చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను కూడా ఎప్పుడు చేయలేదండి ఇలా, ఇప్పుడే ఫస్ట్ టైం చేయడం ఈ విధంగా. చాలా అంటే చాలా రుచిగా ఉందండి పులుసు అయితే. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసి చేతితో శుభ్రంగా కలిపేయాలండి. కలుపుకున్న తర్వాత మనకి చింతపండు రసం పిండేసుకోవాలి. నానబెట్టుకున్నానండి ముందే. ఒక సరిపడా చింతపండు రసం అయితే వేసేసుకోవాలి. చేపల పులుసుకి ఎలాగైనా కొద్దిగా ఎక్కువే బాగుంటుందండి, అలా అని మరీ ఎక్కువ కాకుండా అంటే బాగుంటుందండి పులుసుకి. చేపల పులుసుకి చింతపండు పులుసు అనేది కరెక్ట్గా పట్టాలండి, పడాలి, అప్పుడే బాగుంటుంది. కారం అన్నీ సమపాళలో పడితే పులుసు అనేది చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కూడా పచ్చివే వేసేసుకోవాలండి. ఫ్రై అది ముందు చేయకుండా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఎప్పుడు చేయలేని వాళ్ళు ఎవరైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేస్తే ఎలా ఉంటుందో అనుకున్నానండి నేను. ఇదిగోండి, అది సరిపోక నేను వేరే దబర్లోకి అయితే మార్చేసుకున్నాను. చింతపండు పులుసు అందులోకి సరిపోలేదండి, కలపడానికి కూడా వీలు పడలేదు. ఇదిగోండి, ఇలా మరుగుతున్నప్పుడు మెంతులు కొద్దిగా 1 టీ స్పూన్ మెంతులు పొడి చేసుకొని వేపి పొడి చేసుకొని వేసుకున్నానండి. ఈ మెంతి పొడి వేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.